మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ ఈ మాటలు తీసుకుని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి పరలోకమందున్న దేవునికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, దొరికిన వారికి అయి జీవములు, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చునన్నాడు. ఏమి దొరికిందని చెప్తున్నాడు దేవుని పిల్లారా? బంగారము దొరికితే మనకి జీవం వచ్చిద్దని, లేకపోతే వజ్రాలు దొరికితే మనకు జీవం వచ్చిద్దని అనుకుంటే అది పొరపాటు దేవుని పిల్లారా. ఈ లోకంలో వజ్రాలు దొరికినా బంగారము దొరికినా కష్టపడి సంపాదించినా అది శరీరానికి మాత్రమే కానీ ఆత్మకు పనికిరాదు. కానీ ఏమి దొరికితే మనం మనకు జీవం వచ్చిందంటే దేవుని మాటలు మనల్ని జీవింపచేస్తాయి, దేవుని మాటలు మనల్ని జీవములేక నడిపిస్తాయి. కనుక దేవుని మాటలు ఎవరికైతే దొరుకుతాయో వాళ్ళకంట ఏమైద్దంట? జీవము అని రాయబడుతుంది. జీవము అని రాయబడు అంటే దొరికిన వారికి దేవుని మాటలు జీవం అంట, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇస్తాయంట దేవుని మాటలు దొరికితే దేవుని పిల్లర. కనుక దేవుని మాటల కోసం మనం వెతికి అవి దొరికినప్పుడు మనం జాగ్రత్తగా చేతపట్టుకొని జీవమును సంపాదించుకొని మన సర్వ శరీరమునకు ఆరోగ్యం సంపాదించుకుందాం. దేవుని పిల్లర, ప్రార్థన చేద్దాం. మరి యవ్వన బిడ్డలు కోసం ప్రార్థన చేసుకుందాం. యవ్వన బిడ్డలు మన దేశంలో ఉన్న, భారతదేశంలో ఉన్న యవ్వన బిడ్డలందరూ కూడా మరి ఉద్యోగాలు లేక తాగుబోతులుగా, అలాగనే మరి రవడీలుగా, దొంగలుగా తయారైపోయి దేశాన్ని భయంకరంగా అల్లకల్లోలం చేసే పరిస్థితుల్లో ఇవాళ యవ్వన బిడ్డలు ఉన్నారు. దేవా, వారిని కృపతో జ్ఞాపకం చేసుకోనయ్యా. కేవలం నైనా ఇదిగో నా తండ్రి ఉద్యోగాలు లేక పిల్లలు ఏం చెయ్యాలనో తెలియక నా తండ్రి నైనా భయంకరమైన తండ్రి నైనా పరిస్థితుల్లో యవనస్తులు ఉన్నారయ్యా. అయ్యా, మా దేశానికి నా తండ్రి విస్తారమైన కంపెనీలు వచ్చినట్లు కృప చూపండి నైనా. విస్తారమైన కంపెనీలు రావడానికి సహాయం చేయనైనా. యవ్వన బిడ్డలందరూ కూడా ఖాళీగా ఉండకుండానైనా ప్రతి బిడ్డ కూడా నైనా కష్టపడినైనా చక్కగా ఉద్యోగాలు చేసుకొని నా తండ్రి బ్రతకడానికి బిడ్డలకు కృపనీయమని అడుగుతున్నాము నైనా. ప్రతి యవనస్తుడు కూడా ఉద్యోగాలు కలిగిన వారైనా తండ్రి నైనా ఇదిగో రౌడీలుగా నా తండ్రి, దొంగలుగా నా తండ్రి, అల్లరి చేసేవారుగా బిడ్డలు ఉండకుండా నా తండ్రి కష్టపడి పని చేసుకొని నైనా తల్లిదండ్రులు సంతోషపట్టినైనా వారు ఆరోగ్యము దేశకు నా తండ్రి ఎన్నెముకలాగా మారినట్లు కృప చూపమని విస్తారమైన కంపెనీలు నా తండ్రి నైనా మా దేశానికి వచ్చినట్లు సహాయం చేయమని, కృప అనుగ్రహించమని, నైనా మా మొరలు ఆలకించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.